యేసుని పోలిన జీవితము చాలు వెదకు ఈ భువిలో. యేసుని పోలిన జీవితము చాలు వెదకు ఈ భువిలో.
పోలిన జీవితమే నమాయన అడుగు జడలను వెంబడింతును నేను.
అనుదినమాయన అడుగు జడలను వెంబడింతును నేను.
అనుదినమాయన అడుగు జడలను వెంబడింతును నేను.
అడుగు జడలను వెంబడింతును నేను. యేసుని పోలిన జీవితము చాలు వెదకు ఈ భువిలో.
యేసుని పోలి జీవితమే చాలు ఏ భువిలో.
గెత్సెమనేను వనమున వినిన రోదన నా కొరకే, వేదన కలిగి ఆత్మలో నేను మేల్కొనియుండుటకు, వేదన కలిగి ఆత్మలో నేను మేల్కొనియుండుటకు, యేసుని పోలిన జీవితమే చాలు వెదకు ఈ భూమిలో.
మానను దానమున వినిన రోదన నా కొరకే. నేను వేదన కలిగి ఆత్మలో నేను కొని యేసుని పోలి జీవితమే చాలు పెదకు ఏ భువిలో.
అల్పకాల పాప సంతోషము కన్నా శ్రమలే మేలు నాకు.
ఆల పాప కంటే మేలు నాకు.
ఈ లోకధనము కన్నను క్రీస్తుని నిందే మహాభాగ్యం.
కదనము కన్నను క్రీస్తుని నిన్నే మహాభాగ్యం.
ఈ లోకధనము కన్నను క్రీస్తుని నిందే మహాభాగ్యం.
కన్నను క్రీస్తుని నిన్నే మహాభాగ్యం.
యేసుని పోలిన జీవితము చాలు వెదకు ఈ భూమిలో.
పోలిన జీవితమే చాలు పెదకు ఏ భువిలో.
అనుదినమాయన
అడుగు జడలను వెంబడింతును నేను.
వెంబడింతును నేను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, నినివే పట్టణ ప్రజలందరూ కూడా మనస్సు మార్చుకున్నాడు, మనస్సు మార్చుకున్నారు. వారి యొక్క జీవితాలను సరి చేసుకుని దేవునికి దగ్గర అయిపోయారు. ఆ తీర్పు నుండి, ఆ ఉగ్రత నుండి వారు తప్పించబడ్డారు. దేవునికి స్తోత్రం. ఈ వాక్యం మనము దేవునికి స్తోత్రం ఏడు సంతానముల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అందులో మనం ఏ సంతానములో ఉన్నామనేసి మనం పరిశీలించుకునే సమయం ఇది. రెండవ భాగ్యం, రెండవ భాగము ఈ వాక్యము. దయచేసి గమనించండి. రెండవ భాగంలోకి వచ్చాము. ఏడు సంతానముల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. దయచేసి గమనించండి. ఈ సందర్భంలో మనము యాకోబు యొక్క సంతానం గురించి మనము ఆలోచన చేస్తూ వస్తున్నాము. అయితే దేవునికి స్తోత్రం. నినివే పట్టణ ప్రజలు దేవుని సన్నిధిలో వారు ఉపవాసం ఉండి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసడం ద్వారా దేవుడు ఆ పట్టణాన్ని కాపాడాడు. ఆ ప్రజలను దేవుడు ఏం చేశాడండి? శిక్షించకుండా ప్రేమించి క్షమించి వారిని దగ్గర తీసుకున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ దినమున దేవుని వాక్యము నుండి మనం గమనించినట్లయితే మనము కూడా యాకోబు సంతానం వలె దేవుని పిల్లలుగా మనము జీవించాలి. దేవుని పిల్లలారా, మన జీవితంలో ఏదైనా దేవునికి ఇష్టం లేని కార్యాలు మన జీవితంలో ఉన్నట్లయితే వాటన్నిటిని మనం విడిచిపెట్టి నినివే పట్టణ ప్రజల వలె, పాపాత్ములైన స్త్రీ వలె, దేవునికి స్తోత్రం, మనమందరము కూడా దేవునికి దగ్గరైపోయినట్లయితే మన కుటుంబాల్లో ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాం. మనం పోగొట్టుకున్న సంతోషాన్ని, పోగొట్టుకున్న సమాధానమును, పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని, పోగొట్టుకున్న ఆశీర్వాదాన్ని మనం పొందుతాం. దేవునికి స్తోత్రం. కనుక యాకోబు సంతానం నుండి మంచి గుణములు మనము నేర్చుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. అంటే జీవితంలో సరి చేసుకోవడం అనేది చాలా విలువైనది. మన జీవితంలో ఎటువంటి కొరతలు ఉన్నప్పటికీ కూడా మనము సరి చేసుకుందాం. మరి ద్వితీయోపదేశకాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో అక్కడ గమనించినట్లయితే అక్కడ శ్రేష్టమైన విధానము అక్కడ కనపడుచున్నది. మన ఆత్మీయ జీవితంలో మనం గమనించినట్లయితే కార్యారంభము కంటే కార్యాంతము మేలు. దేవునికి స్తోత్రం. దేవుడు మన జీవితాలను ఆయన ప్రారంభించాడు. అంటే మన ముగింపు, తుది శ్వాస విడిచినప్పుడు మనమందరము కూడా ఆయన పిలిచినప్పుడు మన ఆత్మ దేవుని సన్నిధికి చేరవలసి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనమందరము కూడా యాకోబు సంతానం వలె మన జీవితంలో ఉన్న కొరతలు, దేవునికి ఇష్టం లేని కార్యాలన్నిటినీ విడిచిపెట్టి ఆయనకి ఇష్టలుగా జీవించ కొరకై ఒక తీర్మానం తీసుకుందాం. పాపాత్ముడైన స్త్రీ ఏ విధముగా తన జీవితాన్ని సరి చేసుకుని దేవునికి దగ్గర అయిపోయిందో, కన్నీటి ప్రార్థన చేసిందో, యేసు యొక్క పాదములు తడపడం వలన ప్రభు ఆమెను క్షమించాడు, పరిశుద్ధురాలుగా మార్చాడు. అదేవిధంగా నినివే పట్టణ ప్రజలు కూడా దేవుడిచ్చే శాపాన్ని, అంటే దేవుడిచ్చే ఉగ్రతను ఆపేశాడు ఆపేశారు. కారణం ఏంటో తెలుసండి? దేవుడిచ్చే తీర్పును ఆపేశారు. కారణం ఏంటంటే ఆ యోనా ప్రవక్త వెళ్ళి ఆ నినివే పట్టణ ప్రజలకు దేవుని సువార్త ప్రకటించినప్పుడు, మీరు గనుక మీ జీవితాలు మార్చుకోకపోయినట్లయితే దేవుడు మీ పట్టణాన్ని తీర్పు తీర్చబోతున్నాడు అనేసి ఆ నినివే పట్టణ ప్రజలకు యోనా ప్రవక్త దైవ సందేశాన్ని అందించినప్పుడు వారందరూ కూడా దేవుని మాట విన్నారు. హల్లెలూయా. దేవుని మాట వినేవారు దేవుని కొరకు జీవిస్తారు. నినివే పట్టణ ప్రజలందరూ కూడా, పిల్లలు పెద్దలు అందరూ కన్నీటి ప్రార్థన చేశారు. అదేవిధంగా మన జీవితంలో దేవుని బిడ్డలారా మనం కూడా కన్నీటి ప్రార్థన చేయాలి. మనమందరము దేవునికి దగ్గరగా ఉండాలి. మనము యాకోబు సంతానముగా నడుచుకుందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మూడవ సంతానం గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం. మూడవ సంతానం గురించి బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యోహాను సువార్త ఏడవ అధ్యాయము నలభై రెండవ వచనం చదువుకుందామండి. దయచేసి గమనించండి. యోహాను సువార్త ఏడవ అధ్యాయము నలభై రెండవ వచనం అండి.
క్రీస్తు దావీదు సం- సంతానములో
ఏడు నలభై రెండు. ఓకే.
క్రీస్తు దావీదు సంతానములో
క్రీస్తు దావీదు సంతానములో పుట్టి దావీదు ఉండిన బెత్లెహేమును గ్రామములో నుండి వచ్చునని లేఖనము చెప్పుట లేదా?
పుట్టి దావీదు ఉండిన బెత్లెహేమును వచ్చినని లేఖనము
ఇక్కడ గమనించండి దేవుని బిడ్డారా, యేసు క్రీస్తు ప్రభు వారు ఏ సంతానం నుండి వచ్చారండి? దావీదు సంతానం నుండి వచ్చారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. దావీదు సంతానం యొక్క విశేషం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభు వారి లోకానికి దేని కొరకు వచ్చారు? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. నీ కొరకు నా కొరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము మన దోషముల కొరకై, మన పాపముల కొరకై, మన అపరాధముల కొరకై యేసు క్రీస్తు ప్రభువారు ఆయనను హింసించినప్పుడు, దూషించినప్పుడు, కొరడాతో ఒకటి దక్క నలభై దెబ్బలు కొట్టినప్పుడు, ఏంటండి పిడిగుద్దులు గుద్దినప్పుడు, ఆయనను దూషించినప్పుడు ఆయన నోరు తెరవలేదు. దావీదు సంతానం వచ్చిన ప్రభు యేసు క్రీస్తు ప్రభువారు ఒక విశేషమైన, ఒక మాదిరికరమైన జీవితాన్ని ఈ లోకంలో చూపించి వెళ్ళాడు ప్రభువారు. గమనించండి. అయితే ఆ ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఆ గొల్గొతా కొండపైన యేసు క్రీస్తు ప్రభువారు సిలువేయబడినప్పుడు, ఆయన అనేక మంది దూషించినప్పుడు, అనేక మంది హింసించినప్పుడు, ఆయన మీద ఉమ్ము వేసినప్పుడు, ప్రక్కలో బల్లెముతో పొడిచినప్పటికి కూడా ఆ యొక్క శిలువ పైన వేలాడబడుచు ఆ రెండు చేతులకి రక్తము కారుతున్నప్పుడు, ఆ రెండు కాళ్ళకు మేకులు కొట్టినప్పుడు, ఆ రక్తము కారుతున్నప్పుడు, తలపైన ముళ్ళ కిరీటం పెడుతున్న పెట్టినప్పుడు, రక్తము చిందించబడుచున్నప్పుడు జాలిగల మనసు చూపించాడు దావీదు సంతానం వచ్చిన ప్రభు యేసు క్రీస్తు వారు. గమనించండి, ఇక్కడ యేసు క్రీస్తు ప్రభు వారు ఆ యొక్క గొల్గొతా కొండపైన శిలువ పైన తొమ్మిది గంటల నుండి మూడు గంటల వరకు ఆయన వేలాడబడుచు ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుని కొరకై, నా కొరకు, నీ కొరకు, దేవుని వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డ నీ కొరకు, నీ ఆత్మ నశించిపోకూడదని, నీవు దేవుని సంతానములో ఉండాలని, దేవుని యొక్క ఆత్మతో జీవించాలని, దేవుడిచ్చే క్షమాపణ పొందుకోవాలని, ప్రభుచ్చే శాంతిని సమాధానం పొందాలని, నీ కొరకు నా కొరకు అనేక సందర్భాల్లో నీవు నేను దేవునికి దూరం అయిపోయినప్పుడు, దేవుని మాట మీరినప్పుడు, దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నప్పుడు ఆయన ఎంతో మన కొరకు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తాడు. ఆ గెత్సేమనే తోటలో తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, ఆయన నీ చిత్తమే. ప్రభు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన యొక్క చెమట రక్తముగా మారినట్లుగా బైబిల్లో ఉంది. దేవుని బిడ్డలారా, ఆ గొల్గొతా కొండపైన ప్రేమగల దేవుడు, ఆ కరుణామయుడు, ఆ పరిశుద్ధుడు, అతి సుందరుడైన ప్రభు ఆయన మొదటి మాట ఆ శిలువ పైన ప్రభు పలికాడు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగనుక వీరిని క్షమించుము. అవునండి, అందరినీ ప్రభు క్షమించేశాడు. మనము క్షమిస్తామా? కీడు చేసిన వారిని మనం క్షమిస్తామా? క్షమించలేని గుణం కలిగి ఉంటాం అనేక సందర్భాల్లో. కానీ దావీదు సంతానంలో పుట్టిన యేసు క్రీస్తు ప్రభువారు ఆ దుష్ట ప్రజల కొరకు విజ్ఞాపన ప్రార్థన చేశారు. దేవుని బిడ్డలారా, దావీదు సంతానంలో జన్మించిన యేసయ్య ఆయన యొక్క స్వభావం ఎలా ఉందంటే క్షమించే స్వభావం, జాలిగల మనసు కలిగి ఉన్నారు. అందుకనే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. చాలా మంది ఏంటండి ఇళ్లలో పెట్టుకుంటారు, క్రీస్తు యేసును కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉండుడి. చాలా మంచిదండి, పెట్టుకోవడం మంచిదే బైబిల్ వాక్యాలు. కానీ ఆ మనసు మనకున్నదా? ఒకసారి ఆలోచన చేద్దాం. నాకున్నదా అని నా గుండె మీద నేను చేసుకొని ఒకసారి ఆలోచన చేయాలి. మీరు కూడా మీరు ఆలోచన చేయాలి. దేవుని బిడ్డలారా గమనించండి, శిలువ పైన బలియాగమై వేలాడుతున్నప్పుడు, రక్తము కార్చున్నప్పుడు, ఆయన అవమానిస్తున్నప్పుడు, ఆయన శ్రమ పడుతున్నప్పుడు జాలిగల మనసు, క్షమించే మనసు యేసు ప్రభువారు ఆయన చూపించాడు. దావీదు వంశం నుండి వచ్చిన యేసయ్య గమనించండి, ఆయన అవమానించినప్పటికీ, కొరడాతో కొట్టినప్పటికీ ఆ దుష్ట ప్రజల మధ్యలో జాలిగల మనసును చూపించాడండి యేసయ్య. దేవుని స్తోత్రం. మరణం వరకు యేసు క్రీస్తు ప్రభువారు జాలిగల మనస్సును కలిగి ఉన్నారు. అదేవిధంగా మనము కూడా అలాంటి మనస్సు మనం కలిగి ఉన్నట్లయితే దావీదు వంశములో నుండి వచ్చిన యేసయ్య ప్రేమ కలిగి జీవించగలుగుతాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుండి ముప్పై ఐదవ వచనం చూసినట్లయితే అక్కడ ఒక వ్యక్తి యెరూషలేము నుండి బయలుదేరి యెరికో అనే ప్రాంతానికి వెళ్తూ ఉన్నాడు. యెరూషలేమనగా దేవుని స్తుతించే స్థలము, యెరూషలేమనగా దేవుని స్తుతించే ఆరాధన స్థలము, దేవుని ప్రత్యక్షతను పొందుకునే స్థలము, దేవుని అభిషేకమును పొందుకునే స్థలము.
ప్రార్థనా గుంపు ఉండే స్థలము, దేవుని యొక్క ఆత్మ పనిచేసే స్థలాన్ని విడిచిపెట్టి ఒక రోజున యెరికోకి దిగి వెళ్తున్నాడంట. యెరూషలేము నుండి ఎక్కడికి వెళ్తున్నాడంటే యెరికోకి. యెరికో అనగా లోకము. లోకములో అన్నీ కూడా లోకంతో పాటు గతించిపోతాయి. అయితే ఆ ప్రయాణంలో ఏం జరిగిందంటే దొంగల చేతిలో చిక్కబడ్డాడు. ఆ దొంగల చేతిలో చిక్కబడినప్పుడు ఆయన ఏం చేశారు? కొట్టారు. ఆయన దగ్గర ఉన్న ధనమంతా దోచుకున్నారు. ఆ దొంగలు ఏమైపోయారు? వెళ్ళిపోయారు అక్కడి నుంచి. కొర అక్కడ రోడ్డు మీద పడిపోయి ఉన్నాడు. కొర ప్రాణముతో ఏం చేస్తున్నాడు? మూలుగుతూ ఉన్నాడు. రక్తము కారుతూ ఉంది. ఆ సందర్భంలో అదే దారిన యాజకుడు వెళ్ళాడు, చూశాడు. కానీ అతనికి ఎటువంటి సహాయం చేయలేదండి. కారణం జాలి గల మనసు లేకపోవటమే, కనికరము గల మనసు లేకపోవటమే. ఇంకొక రెండో వ్యక్తి లేవీయుడు ఆ యొక్క కొర ప్రాణముతో గాయపరచబడిన ఆ వ్యక్తిని చూశాడు, కానీ అతనిని పరామర్శించలేదు, అతని ఎడల జాలి చూపించలేదండి. చూసి వెళ్ళిపోయాడు. ఇక మూడో వ్యక్తి ఎవరంటే మంచి సమరయుడు. హల్లెలూయా. ఆ మంచి సమరయుడు వచ్చి, దేవునికి స్తోత్రం, కొర ప్రాణముతో ఉన్న వ్యక్తిని పరామర్శించి పలకరించి, నీవు ధైర్యంగా ఉండు, నీకేమి కాదు అని ఆయన గాయములను కట్టి ఎక్కడ తీసుకెళ్ళాడు? ఒక పూట కూలి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగునాక. ప్రభునందు ప్రియులారా, ఈ దినాల్లో చాలా మంది జాలి మనసు లేని వారిగా ఉంటున్నారు, కనికరము లేని వారిగా ఉంటున్నారు. యాజకుడు వలె, లేవీయుడు వలె. సమరయుడైతే దేవుని యొక్క ప్రేమను చూపించాడు. దేవునికి స్తోత్రం. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని ప్రభు ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ. దేవునికి స్తోత్రం. ప్రియులారా గమనించండి, ఆ యొక్క గాయములు కట్టి ఆయన పరామర్శించి ఆయన ధైర్యం చెప్పి ఆ పూట కూలి వాని ఇంటికి వెళ్ళి ఆయన అక్కడ అప్పగించి కొంత డబ్బు ఇచ్చి, ఇతన్ని జాగ్రత్తగా చూడండి, నేను మరలా తిరిగి వస్తాను. దేవునికి స్తోత్రం. ఇంకా ఏమైనా ఖర్చు చేసినట్లయితే నేను మరలా భరిస్తాను, ఆ డబ్బు మరలా నేను చెల్లిస్తాను అని చెప్పి అక్కడి నుంచి ఆ మంచి సమరయుడు వెళ్ళిపోయాడు. అదే విధముగా యేసు క్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు ఆయన స్వరక్తంలో చింది చిందించి సంఘమును స్థాపించాడు. విలువ పెట్టి కొనబడిన వారం మనను దేవుడు తన విశేషమైన నిర్దోషమైన రక్తముతో, పరిశుద్ధమైన రక్తము ద్వారా, నిష్కలంకమైన రక్తము ద్వారా మనల్ని ఆయన విమోచించాడు. మనం పరిశుద్ధపరచబడటానికి, రూపాంతరం చెందటానికి, జాలి గల మనసు కలిగి, కనికరము గల మనసు కలిగి మనం జీవించాలనే ఆ ప్రభు ఆ యొక్క గొల్గొతా కొండపైన ఆ శిలువ పైన వేలాడబడుచు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరుగనుక వీరిని క్షమించుమని ప్రార్థన చేశారు. మనము కూడా ఇలాంటి స్వభావాన్ని మనం కలిగి ఉందాం. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం. దావీదు సంతానములో నుండి వచ్చిన యేసు క్రీస్తు ప్రభువారు జాలిగల మనసు కలిగినట్లుగా మనము కూడా దేవుని సన్నిధిలో జాలిగల మనసు, కనికరము గల మనసు కలిగి ఉందాం. దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుని మాటలు గమనించినట్లయితే ప్రభునందు ప్రియులారా, అబ్రహాము శారా మనసు ఎటువంటి మనసు అండి? ఓర్పు సహనము కలిగిన మనసు. అబ్రహాము శారాకు పుట్టిన కుమారుడైన ఇస్సాకు ఏంటండి, ముగింపులోనికి వస్తున్నాం, ఈ సందేశాన్ని త్వరలో ముగించుకోబోతున్నాం. అయితే అబ్రహాము శారాకు పుట్టిన కుమారుడు ఇస్సాకు ఫిలిష్తీయులు ఆ యొక్క నీళ్ల బావులను పూడ్చివేసినప్పుడు ఇస్సాకు ఆ యొక్క నీళ్ల బావులను తవ్వించాడు. మొదటిసారి పూడ్చివేసిన పూడ్చివేసిన బావిని తవ్వించినప్పుడు మరలా వచ్చి ఆ ఫిలిష్తీయులు ఏం చేశారు? మరలా ఆ బావులను పూడ్చి చేశారు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. సమయము వృధా అయిపోయింది, డబ్బు నష్టపోయాడు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అబ్రహాము శారాకు పుట్టిన కుమారుడైన ఇస్సాకు రెండవసారి ప్రయత్నించాడు. మరలా ఆ యొక్క బావులను, పూడ్చివేసిన బావులను మరలా తీసే తీపిచ్చాడు. అయితే రెండవసారి కూడా ఫిలిష్తీయులు వచ్చి ఏం చేశారండి? ఆ బావులను మూసివేశారు. అయినా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దేవుని సన్నిధిలో ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. మూడవసారి వేరే స్థలంలోకి వెళ్ళి ఆయన బావులు తీశాడు. దేవునికి స్తోత్రం. తీయించాడు. జీవజలమును దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆ మూడవసారి ఆ ఫిలిష్తీయులు రాలేదండి. అంటే సమయము సందర్భము అనేది చాలా విలువైనది. ఇక్కడ గమనించాల్సిన సత్యం ఏంటంటే, మన జీవితంలో ఎప్పుడైతే అబ్రహాము శారా వంశానికి చెందిన ఇస్సాకు ఏ విధముగా ఓర్పుతో సహనముతో తన విశ్వాస జీవితమును, ప్రార్థనా జీవితమును కాపాడుకున్నాడో, మనము కూడా మన అనుదిన జీవితములో, విశ్వాస జీవితములో ఓర్పుతో సహనముతో మనం ఉందాం. హల్లెలూయా. రెండవదిగా యాకోబు జీవితంలో మనం గమనించినట్లయితే కొన్ని పొరపాటులు, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు కలిగి జీవించిన యాకోబు, యాకోబు వంశములో ఉన్నవారు తర్వాత తన వాళ్ళ జీవితాలు సరి చేసుకుని దేవునికి దగ్గర అయిపోయారు. అయితే దేవుడు ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి వచ్చి యాకోబు సంతానం పుట్టిన వారు యాకోబు ఏ విధముగా దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నాడో, ప్రార్థన చేశాడో, కన్నీళ్లు కార్చాడో, సరి చేసుకున్నాడో తన జీవితాన్ని దేవుడు కావలసిన ఆశీర్వాదాలు తిరిగిచ్చాడు. దేవునికి స్తోత్రం. పాపాత్ముడైన స్త్రీ కూడా యేసు ప్రభు యొక్క పాదముల చెంతకొచ్చి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మొరపెట్టుకుందో, ప్రార్థన చేసిందో, దేవుడు ఆమె పాపములు క్షమించి ఒక పరిశుద్ధమైన బిడ్డగా దేవుడు స్వీకరించాడు. హల్లెలూయా. దేవుని బిడ్డారా, నినివే పట్టణ ప్రజలు యాకోబు వంశమునకు చెందిన వారుగా పిలువబడుతున్నారు. నినివే పట్టణ ప్రజలకు దేవుని సువార్త ప్రకటించినప్పుడు, యోనా ప్రవక్త వెళ్ళి దేవుని యొక్క సందేశాన్ని వినిపించినప్పుడు లక్ష ఇరవై వేల మంది దాదాపు ఆ జనాభా, వారందరూ పిల్లలు పెద్దలు ఏం చేశారు? ఉపవాస ప్రార్థన చేసి దేవుని తీర్పు నుండి తప్పించబడ్డారు. హల్లెలూయా. దేవుని మనసునే కరిగించారు. దేవునికి స్తోత్రం. ఎక్కడ ప్రార్థన ఉంటుందో, ఎక్కడ పశ్చాత్తాపం ఉంటుందో, ఎక్కడైతే దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలు ఒప్పుకుంటారో, జీవితాలు సరి చేసుకుంటారో, వారి పట్ల దేవుని ఉద్దేశం ఒక ప్రత్యేకముగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. అదే విధముగా దావీదు సంతానములో పుట్టిన యేసు క్రీస్తు ప్రభువారు జాలిగల మనసు కలిగి ఉన్నారు, కనికరము గల మనసు కలిగి ఉన్నారు. మనం కూడా అదే మనసును కలిగి ఉందాం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన నామమున స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరు మాకు ఇచ్చిన ఈ ప్రశస్తమైన సమయం కొరకై స్తోత్రములు. ఏడు సంతానములో నుండి మాకు నేర్పిస్తున్న ఆత్మీయ వాక్య ఉపదేశాన్ని బట్టి స్తోత్రం. మా ప్రభా, ఈ రోజు నాయన అబ్రహాము శారా సంతానంలో పుట్టిన కుమారుడైన ఇస్సాకు యొక్క స్వభావం గురించి మీరు మాతో మాట్లాడి ఉన్నారు. మా ప్రభా మీకు స్తోత్రం. యాకోబు సంతానం గురించి కూడా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అవునాయన, దావీదు వంశంలో పుట్టిన ప్రభా మీకు స్తోత్రం, సంతానం గురించి మీరు మాట్లాడి ఉన్నారు. మా జీవితాల్లో ప్రభా మేము మీ సన్నిధిలోనికి వచ్చి పశ్చాత్తాపడి మేము పాపములు దోషములు ఒప్పుకొని నీ పరిశుద్ధ రక్తములో మేము కడగబడినప్పుడు మమ్మల్ని పరిశుద్ధపరుస్తున్నావు నాయన, మీకు స్తోత్రం. ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రభా, ఎందరైతే ఈ సందేశాన్ని ఈ వాక్యాన్ని విన్నారో ప్రతి హృదయాన్ని మీరు కదిలించడం ప్రార్థన చేస్తున్నాం. నినివే పట్టణాన్ని కదిలించిన దేవా, ఈ ప్రపంచంలో ఉన్న పట్టణాన్ని కదిలించండి. బండ హృదయాలను రాతి గుండెలను మార్చను ప్రార్థన చేస్తున్నాను. జాలిగల మనసు మాకు దయచేయి నాయన, ప్రేమ గల మనసు మాకు దయచేయి తండ్రి, ఓర్పు గల మనసు మాకు దయచేయి నాయన, సహనము గల మనసు మాకు దయచేయండి ప్రభా, మీ మనసు మాకు దయచేయండి నాయన. అనేక సందర్భాల్లో ప్రభా మేలు చేసిన వారిని మేము ప్రేమిస్తూ ఉంటాం, కానీ కీడు చేసిన వారిని కూడా మీరు ప్రేమించారు నాయన. ఆ గొల్గొతా కొండ పైన, ఆ శిలువ పైన వేలాడబడుచు రక్తము కారుచున్నప్పుడు తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగక వీరిని క్షమించమని ప్రార్థించావు నాయన. అలాంటి ప్రార్థనాత్మ మాకు దయచేయండి.
మమ్మల్ని తండ్రి ఎవరైతే ఆ దుష్ట ప్రజలు, ఈ లోకంలో ప్రజలు అనేక మంది మమ్మల్ని నిందిస్తున్నప్పుడు, హింసిస్తున్నప్పుడు, మా మీద చెడ్డ మాటలు పలుకుతున్నప్పుడు ప్రభువా మేము వారిని క్షమిస్తున్నాం. వారి జీవితాలు కూడా మీరు మార్చను ప్రార్థన చేస్తున్నాం. మా యొక్క ఆత్మీయ జీవితంలో, మా ఆత్మీయ ప్రయాణంలో తండ్రి అబ్రహాము శారా వంశం వలె ఉన్న కుమారుని వలె తండ్రి ఓర్పు సహనము దయచేయండి. యాకోబు జీవితంలో పొరపాటులు కొరతలు ఉన్నప్పుడు తన జీవితాన్ని సరిచేసుకొని ప్రభా నీకు దగ్గరైనట్లుగా, నినివే పట్టణం ప్రజలు మీకు దగ్గరైనట్లుగా, పాపాత్మురాలైన స్త్రీ మీకు దగ్గరైనట్లుగా మేము కూడా ఎల్లప్పుడూ ప్రభా మీ పాద సన్నిధిలోకి వచ్చి నాయన కన్నీటి ప్రార్థన చేసి మేము పరిశుద్ధపరచబడటం సహాయం చేయండి ప్రభా. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. దావీదు సంతానం నుండి వచ్చిన ప్రభా మీరు తండ్రి క్షమించే గుణము కలిగి ఉన్నారు, ప్రేమించే స్వభావాన్ని కలిగి ఉన్నారు తండ్రి. జాలి గల మనసు చూపించారు. మా అనుదిన జీవితంలో కూడా మేము క్షమించేవారిగా, ఇతరుల కొరకు ప్రార్థన చేసేవారిగా ఉంటూ కృప దయచేయండి. విన్న వాక్యం ప్రతి హృదయంలో ఫలింపచేయండి ఆయన. పరిశుద్ధాత్మ చేత ప్రతి బిడ్డను అభిషేకించండి. మీ పరిశుద్ధాత్మ కార్యము ప్రతి ఒక్కరి జీవితంలో జరుగునుగాక. మీ కృపావరాలతో నింపబడుదురుగాక. ఆత్మీయ ఫలములతో నింపబడుదురుగాక. సమాధానము, సంతోషము, ఆరోగ్యము, నెమ్మది, ఆశీర్వాదము ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు ప్రభు నామములో స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి. దేవునికి స్తోత్రం. ప్రభు చిత్తమైతే మిగతా నాలుగు సంతానాల గురించి వచ్చే వారాల్లో మనం ధ్యానిద్దాం. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించుగాక. God bless you. Thank you. Shalom. మీకు సమాధానం కలుగుగాక.